నమస్తే, M T V Telugu digital media. Godavari జిల్లాలో కాపు సమాజ వర్గానికి సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం గారు. మరి నిన్న మొన్న వరకు అంతకుముందు జనసేనకి అనుబంధంగా జనసేనకు సహకరిస్తారనుకున్నారు. వారు బహిరంగ లేఖ ద్వారా జనసేనానికి పవన్ కళ్యాణ్ గారికి వైఖరిని ఎండగడుతూ బహిరంగ లేఖ రాశారు. కాపు సామాజిక వర్గాన్ని తీవ్రంగా అవమానిస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ముద్రగడ లేఖలో పేర్కొన్నారు. మరి వైఎస్ఆర్సీపీ కూడా ముద్రగడ పద్మనాభం గారిని వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించి రాజకీయాల్లో ఒక కొత్త వరవడి శ్రీకారం చుట్టాలని వైసీపీ భావిస్తుంది. మరి ముద్రగడ పద్మనాభం గారు రూటు ఎటు అంటే ప్రస్తుతం జంక్షన్లో ఉన్నారు. మరి ఎటువైపు వెళ్తారు? కిర్లంపూడి నుండి బయలుదేరి తాడేపల్లి ప్యాలెస్కి వస్తారా, లేదు అంటే గుంబనంగా ఉంటారా, లేదంటే అవమానించిన జనసేన టీడీపీ పార్టీలకి వ్యతిరేకంగా కాపు సామాజిక వర్గాన్ని జనచైతన్యం చేస్తారనేది క్లారిటీ రావాలి. ఏదేమైనా ముద్రగడ పద్మనాభం గారు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తాడు, ఆయన పోటీ చేసే స్థానంపైనే వైసీపీ గురిపెట్టింది. అదే స్థానం నుండి ముద్రగడ పద్మనాభం గారు కానీ వారి కుమారుడు గిరి గారు కానీ రంగంలో దించడానికి వైసీపీ ఒక అడుగు ముందుకేసి వ్యూహం రూపొందిస్తుంది. కానీ దాని మీద కూడా ఇంకా క్లారిటీ రాలేదు. ముద్రగడ పద్మనాభం గారు వారి కుమారుడికి టికెట్ ఇవ్వమని వైసీపీ పెద్దలను అడిగినట్టుగా మనకున్న సమాచారం. మరి వైసీపీ అయితే ముద్రగడ పద్మనాభం గారే ఎన్నికల సంగ్రామంలో ఉంటే బాగుంటుంది, సీనియర్ నాయకుడిగా ఒక సమాజ వర్గానికి, కాపు సమాజ వర్గానికి సీనియర్ నాయకుడు కాబట్టి ఆయన ఉంటే బెటర్ అనే ఒక అభిప్రాయం కలుగుతుంది. మరి ఏదేమైనా ఒకటి రెండు రోజుల్లో ముద్రగడ ముద్రగడ పద్మనాభం గారి యొక్క ప్రయాణం ఎటు అనే దాని మీద తేలే అవకాశం ఉంది. మరి దాదాపుగా రూటు వైసీపీ వైపే ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి ఇవాళ రేపట్లోనే ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో జాయిన్ కాబోతున్నారని, ఒకవేళ వైసీపీలో జాయిన్ కాకపోతే ఆయన అనుకున్న లక్ష్యం ప్రకారం ఆయనకు వ్యతిరేకంగా ఎవరినైతే బహిరంగ లేఖల ద్వారా హెచ్చరించారో వారికి వ్యతిరేకంగా ఈ గోదావరి జిల్లాలో రాజకీయంగా ఓట్ బ్యాంక్ని ఏం చేయాలనే దాని మీద కూడా వ్యూహం రూపొందిస్తున్నట్టు తెలిసింది. ఏదేమైనా ఒకటి రెండు రోజులు ముద్రగడ పద్మనాభం గారి యొక్క ప్రయాణం ఏ పార్టీలు అనేది తేలే అవకాశం ఉంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.